హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇవాళ మీకు younivarcel soil mix ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తాను. Our gardener Sujatha, welcome to S.P.Garden. ఇదిగోండి, ఇలా ఇది పాత మట్టి తీసుకున్నాను. అంటే ఆల్రెడీ కంటైనర్స్లో తీసి ఇలా అయితే ఉంచానన్నమాట. అది ఆరబెట్టేశాను, అది పక్కన ఆరబెట్టేశాను. ఇదిగోండి, ఇక్కడైతే 30% ఇసుక, 30% మన నల్లమట్టి ఏదైతే ఉందో ఆ నల్లమట్టి, ఇంకొక 30% వచ్చేసి మన వర్మీ కంపోస్ట్. ఇది మన గార్డెన్లో తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్ అండి. ఇవన్నీ బాగా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే నేల అనేది చాలా ఇదిగా అవుతుంది అనమాట, ఫర్టైల్గా అవుతుంది. అలా చేసుకోవాలి కూడా. ఇది మనకి గోదావరి మట్టి వచ్చేసి నల్ల రేగడి నేలలు అంటారు కదా, అవన్నమాట. అంటే ఓన్లీ వరికి మాత్రమే సూటబుల్. మనం అలాంటి మట్టిలో కూరగాయలను అయితే పండించడానికి అనువుగా చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఆల్రెడీ మనం బంగాళదుంపలు అవి పండించాం కదా, ఆ మట్టి దాన్ని అలా ఆరపోసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఏమన్నా ఉంటే పోతే. ఇదిగోండి, ఇది మన బయో మిక్చర్ ఉంది కదా, బయో మిక్సింగ్ ఏదైతే తెచ్చుకున్నామో ఆ బయో ఫర్టిలైజర్ అనేది ఒక పావు కేజీ తీసుకున్నాను. అలాగే వర్మీ కంపోస్ట్ కలిపేసాం కదా. ఇది సూడోమోనాస్ అనమాట. ఇది వచ్చేసి వేపపిండి, ఇది కూడా అంతే తీసుకున్నానండి, పావు కేజీ తీసుకున్నాను వేపపిండి. ఎందుకంటే వేపపిండి తీసుకోవడం వల్ల నేలలోని సూక్ష్మక్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయి అన్నమాట. ఇది ట్రైకోడర్మా విరిడి అన్నమాట. ఇది కూడా మనకి నేలని అనేది సారవంతం చేయడానికి ఉపయోగపడుతుంది. దీని గురించి ఇంకా చెప్పుకుందాము. ఇది వ్యామ్ పౌడర్. వ్యామ్ పౌడర్ గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నామండి. వ్యామ్ పౌడర్ నేలలో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం ఏవైతే సీడ్స్ అనేది పెట్టుకుంటామో నేలలో, ఆ సీడ్స్ జర్మినేషన్కి అనేది బాగా తోడ్పడుతుంది అనమాట. అంటే జర్మినేషన్ పర్సంటేజ్ అనేది ఎక్కువ పెరగడానికి అయితే హెల్ప్ చేస్తుంది ఇది. అందుకని ఈ వ్యామ్ పౌడర్ అనేది వాడుకోవాలి. ఇవి కేఎన్ బయో వాళ్ళవి అనమాట, ఆర్గానిక్ బయో ఫర్టిలైజర్స్. ఇదిగోండి, ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కలిపి ఒక 10% తీసుకున్నాను అనమాట. ఇలా అన్నీ తీసుకుని వీటన్నిటిని అయితే మనం తీసుకున్నవన్నీ కూడా చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం చెప్పుకుందాము, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ అనేది ఏంటంటే ఫంగిసైడ్స్ అనమాట. పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ అని ఉంటాయి కదా, అలా ఫంగిసైడ్స్ అంటే నేలలో వచ్చే సూక్ష్మక్రిములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అయితే కంట్రోల్ చేసి చనిపోయేలా చేస్తుంది అనమాట. ఈ వేపపిండి కూడా చేదు కలిగి ఉంటుంది కాబట్టి ఆ చేదు అనేది పురుగులకి మంచిది కాదు కాబట్టి తినలేవు కాబట్టి దానివల్ల చనిపోతాయి. ఇంకా వ్యామ్ పౌడర్ అయితే మీకు తెలుసు కదా, ఈ వ్యామ్ పౌడర్ ఒకవేళ ఏదన్నా ఒక మనం తీసుకున్న విత్తనాలు నిద్రావస్థలో ఉంటే దాన్ని నిద్రావస్థ నుంచి మేల్కొనిపి మొక్కలు అనేది మొలవడానికి సహాయపడుతుందంట. అందుకని చెప్పేసి వ్యామ్ పౌడర్ అనేది కలుపుకోవాలని చెప్తారు. ఇగోండి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ నల్ల మట్టి అనేది ఒక్కదానికొకటి మట్టి రేణువులు అంటుకుపోయి ఉంటాయి అన్నమాట. మిగతా నేలల్లో అయితే ఇసుక శాతం నేలకే ఉంటుందంట. ఇది ఈ మట్టిలో అయితే వరి, చెరుకు అలాంటివి పండుతాయి కాబట్టి దానికి ఎక్కువ మనం కూరగాయలకి అనువుగా మట్టిని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ మట్టి అనేదాన్ని బాగా ఇసుక, వర్మీ కంపోస్ట్ అన్నీ బాగా కలిసిపోయేలాగా అయితే మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి. ఎక్కడ గెడ్డలు లేకుండా ఆ మధ్యలో కూడా ఇసుక వెళ్ళేలాగా అయితే మట్టిని బాగా చేసుకుంటే మనం పెట్టే విత్తనాలు ఏవైనా సరే మొలక రావటానికి 100% అవకాశం ఉంటుందన్నమాట. ఈ సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి కూడా మొక్క పెరుగుదలకి చాలా ఉపయోగపడతాయండి. మనం నేలలో ఉండేవి ఇంకా ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు పొటాషియం, యూరియా, డిఏపీలు వేస్తారు కదా, అలా కాకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నేలలో రైతు మిత్రులు అని చెప్తారు కదా వానపాముల్ని, ఆ వానపాముల్ని పుట్టించేటటువంటి గుణం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ మట్టిలో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేది వాడుకోవడం వల్ల. అదే యూరియా వాడామనుకోండి, ఇప్పుడు యూరియాని తీసుకోండి, ఒక చిన్న పించి తీసుకోండి, ఒక వానపాముని ఎక్కడన్నా దొరకబుచ్చుకోండి, జస్ట్ ఇలాగ తీసి అలా వేయండి, విత్ ఇన్ సెకండ్స్లో అది గిలగిలా కొట్టేసుకుని అయితే చనిపోతుంది అనమాట. అంటే యూరియా నేలలో ఉన్నటువంటి వానపాముల్ని హరించేస్తుంది కాబట్టి యూరియా బదులు ఇలాగ ఆర్గానిక్గా ఏదైనా వేసుకోవచ్చు. అయ్యండి ఇవన్నీ మేము తెప్పించలేదు, మేము ఏమీ అవసరం లేదండి. మన దగ్గరలో వేప చెట్లు ఉంటాయి కదా, వేపాకులు ఎండిపోయి పడిపోతూ ఉంటాయి. ఆ వేపాకులను కూడా తెచ్చుకుని మనం ఈ సాయిల్లో అనేది కలిపేసుకోవచ్చు. ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, అది ఎరువుగా కూడా అయిపోతుంది కదా, ఆ ఎరువునైనా తీసుకొచ్చి కలుపుకోవచ్చు. లేదు పచ్చాకులు ఉన్నాయి, పచ్చాకులను కూడా మనం ఇలా తయారు చేసుకోవడానికి పెట్టుకున్న వర్మీ కంపోస్ట్ దాంట్లో కూడా కలుపుకుంటే దాంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్లు అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. మీకు ఇప్పుడు నేలలో వచ్చే పురుగు కూడా ఒకటి చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. ఇదిగోండి ఇలా గెడ్డగా ఉంది కదా, ఇలా గెడ్డగా ఉండడం వల్ల ఏమవుతుందంటే దాంట్లోకి వేరు అనేది పెరగాలి అనుకున్నప్పుడు ఆ గెడ్డ ఉండడం వల్ల పెరగదనమాట. అప్పుడు వేరు అనేది మొక్క అనేది చనిపోతుంది 100%. అందుకని చెప్పేసి అయితే ఈ మట్టి అనేది ఎంత ఫర్టైల్గా ఉండి మనకి ఇలాగ మనం గుప్పెడితో పట్టుకున్నాం అనుకోండి, ఆ మట్టి విడిపోవాలన్నమాట. మన వేళ్ళతో పాటు గుప్పెడు వదిలేస్తే వేళ్ళతో పాటు మనకు వచ్చేయాలి. అలా ఉంటే మట్టి అనేది మనం పర్ఫెక్ట్గా ఇచ్చినట్టు మొక్కకి. అలాగే మట్టి ఇలాగ soil అనేది లూజ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే వేరు అనేది చాలా ఫాస్ట్గా గ్రోయింగ్ ఉంటుంది. ఫాస్ట్ గ్రోయింగ్ జరిగినప్పుడు ఏమవుతుంది, పూత కాత అనేది బాగా వస్తుంది అనమాట. చెట్టు పెరిగితే పూతలు కాతలు వస్తాయి కదా, అలాగా. అలాగే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బాగా కలిపేసుకోండి. ఒకవేళ మన దగ్గర ఆకులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా మనం కుళ్ళబెట్టేసుకుని ఈ సాయిల్లో అయితే మనం వర్మీ కంపోస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కదా వర్మీ కంపోస్ట్, ఆ వర్మీ కంపోస్ట్ చేసేసుకోవచ్చు. నేలలో పుట్టేటటువంటి పురుగుల్ని ఏటిలైనా సరే ఈ బయో ఫర్టిలైజర్స్ అనేవి చంపేస్తుందండి. అది వీటి వల్ల ఉపయోగం అయితే నాకు తెలిసినంత వరకు. ఇదిగోండి చూసారా, మట్టి ఇసుక కనబడుతుంది కదా, ఇసుక కూడా కనిపించుకోకుండా అయితే మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకోవడం వల్ల మనకి మట్టి అనేది లూజ్ వస్తుంది అనమాట. ఏమంటే ఇసుక కలుపుతున్నారు, దానివల్ల టెర్రస్ బరువు రాదు, బరువు రాదండి. ఇదిగో ఈ పురుగు ఉంది చూసారా, ఇది మొక్కని పెరగనివ్వదు అనమాట. వేరు అనేదాన్ని తినేస్తూ ఉంటాయి, దానివల్ల మొక్క పెరగదు. ఏంటా పెరగట్లా, ఏంటా పెరగట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం అనమాట. ఇదండి ఇవాళ వీడియో నాకు తెలిసిన soil mix గురించి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. Bye bye friends.